హలో ఓనా, ఎక్కడున్నావు నువ్వు?
ఇక్కడనే ఉండవు కదరా, ఆడ ఉండడు చూడు. చూస్తున్నావా? కనపడుతున్నానా? అదే అదే కనపడినా?
నో కొంచెం మెల్లగా మాట్లాడనా.
సారీ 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 సారీ, ఏమనుకోద్దా?
ఓకే ఓకేనా.
ఏమను
అరే వచ్చినావా?
నేనే వచ్చినాడు చూడురా. వచ్చినాడు చూడు, పక్కన ఉన్నాడు చూడు. వచ్చినాడు వచ్చినాడు వచ్చినారా?
ఏం మనిషి అబ్బాయి, మనిషి ఇంత గట్టిగా అరుస్తాడు. భోజనం చేసినారా లేదా? రట్టు క్యారెట్ గీరెట్ అని
మరే భోంచేస్తున్నారా నాయన? భోంచేస్తున్నాడు. భోంచేయి, ఊకే ఎందుకు భోంచేయి భోంచేయి.
కాదనా, నేను ఏది మాట్లాడితే అదే మాట్లాడతావు. వచ్చినావా అంటే వచ్చినా అంటావు, భోజనం చేసినా అంటే భోజనం చేసినా అంటావు.
కాదు నాయనా బాబు, మా కొడుకు డాడీ భోంచేస్తున్నా అన్నాడు.
లేదు నేను మళ్ళీ మాట్లాడుతా ఉండు.
సరే భోంచెయ్యి అని చెప్పి అంతే.
సరేలే నువ్వే మాట్లాడు.
వచ్చినాను అన్నాడు కాలేజీ నుంచి. వచ్చినా లేరా అన్నా అంతే.
సరే సరేలేపా, నాదే నాదే పొరపాట్లే, నువ్వు మాట్లాడు.
అది అంతే. ఏమనుకోదా?
లే నువ్వు మాట్లాడలే.
ఏమనుకోదు బాబు, ఏమనుకోదు ఏమనుకోదు ఏమనుకోదు.
లేదు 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 లే నువ్వే మాట్లాడు. ఏం కర్మ ఇది, ఆడ ఆడిపోయి ఆడన్నా మాట్లాడదాం. అబ్బా ఆ మనిషి ఏం బా అంత గట్టి గడిచావా? నేలే మనిషి గట్టి గట్టిగా ఫోన్ మాట్లాడే కూడా ఈడు. హలో రే, అదే ఏం లేదు, ఐదు గంటలకు ట్రైన్ ఉంది, ఏమంటావు?
ఐదు గంటల ట్రైన్ ఉందిలే.
మనిషి ఏం లేదు, ఐదు గంటలకు ట్రైన్ ఉంది కదా.
ఉంది కదా.
నో ఎవరికి ఊ అంటున్నావు, ఉంది కదా అంటున్నావు,
ఏమైనా ఈడ మా అబ్బాయితో మాట్లాడుతున్నా అన్న.
నీ వేరే మాట్లాడచ్చు కదా, ఏం నేను చెప్పినట్లే మాట్లాడతావు?
అంటే సేమ్ ఉన్నట్లుంది.
ఏమోలే. కాదు, నేను చెట్టు కిందికి ఆడ చెట్టు స్టేషన్ దగ్గర చెట్టు ఉంది కదా, ఆడ కూర్చుంటా ఎనిమిది గంటలకి.
ఉంది కదా ఎనిమిది గంటలకి.
ఏముందనా ఎనిమిది గంటలకి?
అదే నా చెట్టు ఉంది, చెట్టు కింద ఎనిమిది గంటలకు కలుసామంటున్నాడు.
కాదు, నా చెట్టుతో నీకేం పని?
మీది వేప చెట్టు, మాది మర్రి చెట్టు.
అట్లనా? సరేలే, కొంచెం మెల్లగా మాట్లాడనా, నేను వంగి వంగి మాట్లాడుతున్నా తిప్పి తిప్పి నీ ఏటికి.
సరేనా? సరే నేను వంగలేనా కొంచెం.
అదే మళ్ళీ లే, అదే ఏం లేదు, బఠానీలు అవి బుడ్డలు వేయించుకోండి రా కొంచెము.
అబ్బా బుడ్డలు ఎప్పుడే చేసినాంలే. అవును ఒరే నీకేరా బుడ్డలు.
ఏం
సరే మరి.
కాదు, రేపు ఎనిమిది గంటలకి నువ్వు వస్తావు కదా ఆడికి, ఆడే టిఫిన్ తిందాము.
ఏ టిఫిన్ ఇప్పుడే అయిపోయింది, నువ్వోటి టిఫిన్ చేసినాంలే.
నో ఏందన్నా నువ్వు బుడ్డలు అంటే బుడ్డలకు వస్తావు, టిఫిన్ అంటే టిఫిన్కి వస్తావు.
ఏమన్నా ఏమన్నా
లే నువ్వు ఉండలే కొంచెము, ఇక్కడ కొంచెం పెద్ద గలాట జరుగుతుంది.
ఏ బాబు నువ్వు కూడా ఉండరా.
చెప్పనా?
కాదనా, బుడ్డలంటే బుడ్డలకి అంటావు, టిఫిన్ అంటే టిఫిన్ అంటావు, మరి చెట్టు అంటే చెట్టు అంటావు.
అవు అవు అన్నా, ఒక విషయమే, చెట్టు అంటే చెట్లు ఉండవా?
ఏందన్నా?
లేకపోతే ఇప్పుడు టిఫిన్ ఇప్పుడు వచ్చేసి ఏమంటారు, బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ చేయమా, లేకపోతే బుడ్డలు ఇతరాలంటే మా ఇంట్లో ఉండవా ఏమి?
సరే సరేలేనా, నాదే తప్పులేనా? అవును మాదే మాదే తప్పులే. లే నాకు ఇప్పుడు దొడ్డికి వస్తుందిలే.
లే నాకు కూడా ఇప్పుడే వస్తుంది లే.
నో ఇప్పుడు కూర్చుందాము. లే నేను కూర్చుంటున్నా ఇప్పుడు, ఇప్పుతున్నా
నేను కూడా ఇప్పుడే కూర్చుంటున్నా.
కూర్చుంటేనే
ఏది కూర్చుంటున్నా అంతా అయిపోతుంటే.
కూర్చున్నా కూర్చున్నా.
కూర్చో కూర్చో.
ఏరుగానా ఏరుగు, నువ్వు ఎంత ఎరుగుతావు ఎరుగు. బా లే నేను ఆడికి వస్తలే, ఈ మనిషి ఊరికి తలకాయ తింటున్నాడు, నేను పోయేస్తా.
సరే నువ్వు ఎరిగిన తర్వాత నేను ఎరుగుతా కదా. ఏ సరే సరే బాబు, నువ్వు ఆడే ఉండు. బా ఈయన ఎవరో తలదిక్క తను ఉన్నాడు. సరే మరి నేను వస్తున్నా మరి, సరేనా?
అబ్బా ఈ మనిషి ఏం తలకాయ తినే. సరేలే అదేరా ఏం లేదు. ఎవరెవరు వస్తున్నారు? హలో ఎవరెవరు వస్తున్నారు?
ఎవరెవరో వస్తున్నారు, నలుగురు వస్తున్నారులే.
ఈ మనిషి ఎవరబ్బా?
అదే అదే వస్తున్నారు వస్తున్నారులే, నలుగురు వస్తారులే.
యాడికి వస్తారన్నా? నో యాడికి వస్తారు నలుగురు?
మీరెవరినైనా?
మళ్ళీ ఏం నలుగురు, నేను నలుగురు వస్తున్నారా అంటే నువ్వు నలుగురు అంటావు.
నేను ఇక్కడ మాట్లాడుతున్నా నేను, నీది వేరు నాది వేరు.
సరేలే సరే సరేలే బా. లే కాదు, మొన్న ఆడికి ఏమన్నా ఈడే నిలబడతావు, మా సంసారం అంతా తింటావా నువ్వు?
లేదులేనా, లేదు.
అట్లా పక్కకు పోను వెనకిలికి.
పోతా పోతా పోతాలేనా పోతాలేనా.
ఏం ఇట్లా ఎట్టా పడినారు ఈరోజు? నా టైం బాగాలేదు ఈరోజు, ఏం చేస్తావు?
సరే సరే,
కాదులే ఏం లేదు, ఆ ముసలాయముని జాగ్రత్త తీసుకురా.
జాగ్రత్తగానే ఉంది ఆయమ్మ, ఆయమ్మ జాగ్రత్తగానే ఉందిలే ముసలాయమ్మ, ఇబ్బంది లేదు.
కాదు మీ ఇంట్లో ముసలాళ్ళు ఉన్నారా అన్న?
ఉన్నారు ఉన్నారు, జాగ్రత్తగా.
సరేలే. కాదు ఆ అమ్మకి రైట్ సైడ్ ఏమైంది, కట్టు కట్టినారు?
కట్టు కట్టిన దెబ్బ తగిలింది ఆమెకి, రైట్ సైడ్కి చేయికి దెబ్బ తగిలింది.
మాట్లాడన్నా నువ్వే మాట్లాడు.
నీకేమన్నా, నీ టాపిక్ వేరు నా టాపిక్ వేరన్నా.
ఏ లే కాదు ఏమో కట్టు గిట్టు అంటున్నావు, మాట్లాడు నువ్వు, నీవన్నా మాట్లాడు లాస్ట్కి.
దెబ్బ తగిలింది అంటే ఇక్కడ అని చెప్పండి, చేతికి ఏం చెప్పని చెప్తే చేతికి అంటున్నా,
ఊరికే తలకాయ.
అంతే అంతే.
లే ఏం లేదు, ఒక పని చేయి, మందు తీసుకురా, ట్రైన్లో బాత్రూంలో తాగుదాంలే.
యాది ఏమన్నా కావాలా?
పురుగుల మందు తీసుకురాలే, చచ్చిపోదాము తాగి.
తెచ్చిన బ్రాందీ విసికి తెచ్చుకొచ్చినాలే,
పురుగుల మందు
బ్రాందీ విసికి తీసుకొచ్చినాలేనా.
యా మందనా నువ్వు ఏంది మందు కింద అంటున్నావు?
ఇక్కడ మాది
కరెక్టేనా? నువ్వు నా దగ్గర పక్కన వచ్చి మాట్లాడి వెనక్కి రన్నా నువ్వు.
లేదు లేదన్నా, అక్కడ అక్కడ వినపడకుండా ఉంటే వచ్చి బాగా వినపడుతుంది.
లే నాకు డిస్టర్బ్ అవుతుందన్నా, ఇప్పుడే ఇద్దరు సతాయిచ్చిపోయినారు.
కాని కాని కానిలే కాని కానిలే.
నువ్వు ఇట్లా రా, నువ్వు ఇట్లా మాట్లాడు, ఆ పక్క తిరిగి మాట్లాడు ఊరికే.
సరేలే, సరే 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 సరే.
కాదు మందులోకి చకోడీలు తీసుకురాలే, చకోడీలు బజ్జీలు చకోడీలు.
వడియాలు వడియాలు తీసుకొస్తున్నానులే.
వడియాలు తీసుకొస్తున్నా, వడియాలు.
వడియాలు అమ్ముతారా మీరు? నువ్వు వడియాలు అమ్ముతారా?
మేము ఇక్కడ మాట్లాడతాం కదన్నా, నీకే నీ తిప్పలు నీదే, నీ ఫోన్ నీదే, నా ఫోన్ నాదే.
లే వడియాలు అంటు సరేలే.
నా వాళ్ళతో నేను మాట్లాడుతున్నా
కాదనా లే, నువ్వు ఏం లే, నువ్వు ఈ మనిషి ఎవరు నాకు ముగ్గురు సతాయిస్తున్నారు ఈరోజు, ఏమో ఏం మాట్లాడితే అదే మాట్లాడుతున్నారులే. దా పక్కనే ఉన్నాడు ఆ మనిషి. ఆ వస్తావా? రాలే ఒకసారి. నేను ఇప్పుడు ఏం చెప్తే అది చెప్తాడులే మనిషి.
అది నేను కూడా మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఎంతో అక్కడ మాట్లాడుతున్నా.
కాదు
ఈడెవరో ఒక అతని పక్కన అదే పనిగా
కాదబ్బా, ఎంతమంది వస్తున్నారు పిలుచుకురాలే ఒక ఐదు మందిని. ఆ
వస్తున్నారులే, పది మంది వస్తున్నారులే, పది మంది వస్తున్నారు, పది మంది రానులే.
యాడికనా? యాడికి పది మంది?
మాది మాదయ్యా, నీ నీవు మాట్లాడుకో, మా సంసారం అది,
కాదు లే నువ్వు ఉండలే, ఈ ఈరోజు తెగల పంచాయతీ.
మా సంసారం మాది.
కాదనా, నేను ఐదు మంది అంటే నువ్వు పది మంది అంటున్నావు, నేను చకోడీలు అంటే నువ్వు సొండిగలు అంటావు, ఏమది అవతారము?
చెప్పన్నా, ఏం లేదన్నా, నా వాళ్ళతో నేను మాట్లాడుతున్నా,
కాదు, ఇంత స్థలం పెట్టుకొని నువ్వు ఇక్కడే మళ్ళీ అడ్డం వచ్చినావు, నిలబడినావు, నేను ఫోన్ మాట్లాడుతుంటే నువ్వు అట్లా మాట్లాడతావు.
నీకేమన్నా అడ్డం వచ్చినా మాట్లాడుకో, మాట్లాడుకో, నువ్వు ఎవరితో మా నీదేమన్నా మళ్ళా మాట్లాడుకో.
నువ్వు పోపా ఆడికి పో, ఆడి నీది కాదు నాది కాదు, నువ్వు ఆడికి పోయి మాట్లాడుకో పాపా పాపా.
సరే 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 సరేలే.
ఏంది ఊరికి అడ్డము? కాదులే, ఏం చూడు ఆ మనిషి ఊరికి అడ్డ అడ్డడ్డం వచ్చి మాట్లాడతాడు.
ఊరికే ఊరికే పక్కకు వచ్చి నిలబడతాడు.
రండిలే.
అదే అదే నేను మాట్లాడుతున్నా మీతోని, అడ్డం వచ్చి నిలబడతాడు, అదోటి గట్టి గట్టి మాట్లాడతాడు.
ఏంపా ఓపా నువ్వే మాట్లాడు, నేను పోతా ఇంకా.
ఏమబ్బా, సరే పోబా, సరే పోబా, నీ నేను పొమ్మంటినే.
సరేనా? మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నువ్వు పోపా. లే నేను ఆడి ఇంటికాడికి వస్తాలే.
వస్తా, కొంచెం ఉండి వస్తాలే, కొంచెం ఉన్నాక వస్తాలే,
అమ్మ జీవితం.
కొంచెం ఉన్నాక వస్తాలే. ఓ నీ అమ్మ, ఏం జీవితమే జీవితమే సర్వను.